నమస్తే, welcome to focus. తెలంగాణలో మరో ప్రతిష్టాత్మక సంస్థకు పునాది పడబోతోంది. అది కూడా భారత నావికాదళం రాష్ట్రాన్ని కీలక స్థావరంగా ఎంచుకోవడం ప్రపంచ పటంలో చోటు దక్కే విధంగా చేసింది. ఎందుకంటే అక్కడ ఏర్పడబోయేది దేశంలోనే రెండో విఎల్ఎఫ్ కమ్యూనికేషన్ స్టేషన్. నౌకలు, జలాంతర్గాములతో కమ్యూనికేట్ చేసేందుకు నావికాదళం very low frequency communication transmission స్టేషన్ను ఏర్పాటు చేసి ఉపయోగించుకోనుంది. వికారాబాద్ జిల్లా పూడూరు మండలంలోని రామగుండం అటవీ ప్రాంతంలో ఈ స్టేషన్ రాబోతోంది. అందుకు ఏర్పాట్లు కూడా పూర్తి కావస్తున్నాయి. త్వరలో ప్రారంభించేందుకు కసరత్తు కూడా జరుగుతోంది.
ఆహ్లాదకరమైన కొండలు, ఎటు చూసినా పచ్చటి వాతావరణం. ఈ సీన్ చూస్తే ఎక్కడో హిల్స్లో ఉన్నట్టుగా అనిపిస్తుంది. అవును, ఇది నిజం. ఈ అందాలను చూస్తే ఇదేదో ఫేమస్ టూరిస్ట్ ప్లేస్ అనుకుంటారు. ఈ ల్యాండ్ మార్కే ఇప్పుడు ప్రపంచ పటంలో చోటు సంపాదించుకోబోతోంది.
తెలంగాణ రాష్ట్రంలోని వికారాబాద్ జిల్లా పూడూరు మండలంలో Damagundam అనే ప్లేస్లో అటవీ ప్రాంతంలో నేవీ రాడార్ స్టేషన్ని ఏర్పాటు చేయడానికి ఇటు ప్రభుత్వం సిద్ధమైంది. దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తుంది. అయితే దీనికి పునాదులు ఎక్కడ పడ్డాయి? అసలు ఈ రాడార్ స్టేషన్ రావటం వల్ల ఇక్కడ Damagundam అటవీ ప్రాంతానికి ఆనుకొని ఉన్న పద్నాలుగు గ్రామాలకు ఎటువంటి లాభం జరుగుతుంది, ఎటువంటి నష్టం జరుగుతుంది? అసలు ఇక్కడ ప్రజలు ఏమనుకుంటున్నారు? Damagundam అటవీ అడవిలో ఉన్న సంపద ఎలాంటిది? పక్షు పక్షులు కావచ్చు, జంతువులు కావచ్చు, ఇటు చెట్లు కావచ్చు, ఔషధ విలువలు కలిగిన అనేక మొక్కలు ఉన్నాయని అంటున్నారు. అసలు ఈ అడవిలో ఏముంది? అడవికి సంబంధించి రాడార్ స్టేషన్ రావటం వల్ల వచ్చే నష్టాలు, లాభాలు ఏ విధంగా ఉన్నాయి? ప్రజలను అడిగి ఒకసారి తెలుసుకుందాం.
ఇక్కడే నేవీ రాడార్ స్టేషన్ రాబోతోంది. దీంతోనే తెలంగాణ రాష్ట్రం ప్రపంచ పటంలో నిలవబోతోంది. అయితే దేశంలోనే ఇది రెండో రాడార్ స్టేషన్. ఇప్పటికే తమిళనాడులోని తిరునల్వేలిలో ఉన్న ఐఎన్ఎస్ కట్టబొమ్మన్ రాడార్ స్టేషన్ మొట్టమొదటిది. పంతొమ్మిది వందల తొంభై నుంచి ఇది నావికాదళానికి సేవలందిస్తోంది. రెండో రాడార్ స్టేషన్ ఏర్పాటుకు తెలంగాణ అనువైన ప్రాంతంగా విశాఖపట్నంలోని తూర్పు నౌకాదళ కమాండ్ ఇప్పటికే గుర్తించింది. అయితే రెండు వేల తొమ్మిది నుంచి నావికాదళం రాష్ట్ర ప్రభుత్వంతో సంప్రదింపులు జరుపుతోంది. పర్యావరణ అనుమతులు, ఇతర క్లియరెన్సులన్నీ వచ్చినప్పటికీ గత ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా భూముల బదలాయింపు ముందుకు సాగలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక చొరవ, ఫారెస్ట్ మంత్రి కొండా సురేఖ పట్టుదలతో ఈ ప్రాజెక్టుకు ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోయాయి. నేవీ అధికారులతో ఒప్పందం కూడా చేసుకున్నారు. Commander Karthik Shankar, circle D E O Rohit Bhupathi, captain Sandeep Das ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి ప్రాజెక్టుని స్పీడప్ చేశారు. Vikarabad D F O O, naval command agency అధికారులు అటవీ భూముల బదిలీ ఒప్పందంపై సంతకాలు చేశారు. Damagundam రిజర్వ్ ఫారెస్ట్ పరిధిలో ఉన్న ఒక వెయ్యి నూట డెబ్బై నాలుగు హెక్టార్ల అటవీ భూమిని నేవీకి అప్పగించారు. మరోవైపు రెండు వేల పద్నాలుగులోనే కేంద్ర అటవీ పర్యావరణ శాఖ నేవీ ప్రతిపాదనలకు ఆమోదం తెలిపింది. అటవీ భూమి అప్పగించేందుకు నూట ముప్పై మూడు కోట్ల యాభై నాలుగు లక్షలు, కాంపా నిధులు భూ సంరక్షణ చర్యలకు చేపట్టే పనులకు పద్దెనిమిది కోట్ల యాభై ఆరు లక్షల రూపాయలను నేవీ ప్రభుత్వానికి చెల్లించింది.
అయితే ఈ ప్రాజెక్టును రద్దు చేయాలని కోరుతూ Damagundam ఫారెస్ట్ ప్రొటెక్షన్ కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. నిర్ణయించిన షరతులకు అనుగుణంగా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ప్రతిపాదించిన అటవీ ప్రాంతంలో ఒక ఆలయం ఉంది. దీనికి ఇబ్బంది తలెత్తకుండా చూడటం, ఇతరులను అనుమతించేందుకు నేవీ అంగీకరించింది.
దాన్ని బూజు దులిపి బయటికి తీసి మేము ఇది ఒక తెలంగాణకు మంచి ప్రాజెక్ట్ వస్తున్నప్పుడు మనం ఎందుకు వద్దనాలి, అంతా కంప్లీట్ అయిపోయింది, జస్ట్ ఫైనల్ సంతకానికి ఉన్నది. మేము పెట్టాము, వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసాము. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు స్టార్ట్ చేస్తాము. దాంట్లో బీఆర్ఎస్ వాళ్ళు ఉండడం నాకు చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ఎందుకంటే జరిగిందంతా వాళ్ళ హయాంలోనే జరిగింది. ఈరోజు మళ్ళీ వచ్చి చెప్తున్నారు. ఈరోజు ముప్పై సంవత్సరాలుగా మనం ఒకటి తమిళనాడులో ఉన్న దాన్ని చూస్తూ ఉన్నాం. ముప్పై సంవత్సరాల నుంచి అక్కడ ఎవరికి కూడా ఎటువంటి చిన్న హాని కూడా కలగలేదు. అది కలిగి ఉంటే దాన్ని బేస్ చేసుకొని కోర్టుకు పోయేవాళ్ళు, కోర్టు నుంచి స్టే తెచ్చుకునేవాళ్ళు. మేము కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని అవసరమైతే మేము కూడా ఫైల్ ఆపేవాళ్ళం.
అయితే ఇక్కడ నేవీ స్టేషన్తో పాటు ఏర్పడే టౌన్షిప్లో స్కూల్స్, హాస్పిటల్స్, బ్యాంకులు, మార్కెట్లు ఉంటాయని నేవీ అధికారులు చెబుతున్నారు. ఈ నేవీ యూనిట్లో దాదాపు ఆరు వందల మంది నావికాదళంతో పాటు ఇతర సాధారణ పౌరులు కూడా ఉంటారు. దాదాపు రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల మంది ఈ టౌన్షిప్లో నివసిస్తారు. విస్తృతంగా మొక్కలు నాటి పెంచడం ద్వారా ఈ ప్రాంతంలో జీవ వైవిధ్యం, పర్యావరణ సమతుల్యతను కాపాడేందుకు తగిన చర్యలు చేపడతామని ప్రభుత్వం హామీ ఇస్తోంది. ఈ ప్రాజెక్టులో భాగంగానే Damagundam రిజర్వ్ ఫారెస్ట్ చుట్టూ దాదాపు ఇరవై ఏడు కిలోమీటర్ల మేర రోడ్డు నిర్మాణం చేపట్టనున్నారు. రెండు వేల ఇరవై ఏడులో ఈ కొత్త విఎల్ఎఫ్ సెంటర్ పూర్తవనుంది. మరి ఇది ఎలా ఉండబోతోంది అన్నదానిపై కూడా ఉత్కంఠ కొనసాగుతోంది.
అయితే ఇదంతా బాగానే ఉన్నా దీన్ని కూడా వ్యతిరేకించేవారు ఎక్కువగానే ఉన్నారు. ఈ నిర్ణయం జరిగిన మొదటి నుంచే స్థానికంగా తీవ్ర ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయం పిడుగులాంటి వార్త అంటూ భయాందోళనలకు గురవుతున్నారు స్థానికులు. వికారాబాద్ అడవుల్లో ఉన్న దాదాపు పన్నెండు లక్షల చెట్లు నరికివేతకు గురవుతాయని, లక్షల పక్షులు అంతర్ధానమవుతాయన్న ఆందోళనలు కూడా ఉన్నాయి. వికారాబాద్ అడవుల్లోనే పుట్టే మూసీ నది ప్రమాదంలో పడబోతోందన్నది పర్యావరణవేత్తల ఆందోళన. మూసీకి జలధారలు అందించే Damagundam అడవులు రాడార్ వ్యవస్థతో కనుమరుగు కానున్నాయి. అభివృద్ధి పేరుతో రిజర్వ్ ఫారెస్ట్ చుట్టూ సుమారు ముప్పై కిలోమీటర్ల పరిధిలో రోడ్డు వేయబోతున్నారు. ఇలా రోడ్డు వేస్తే వన్యమృగాల మనుగడ కూడా కష్టమేనంటున్నారు. రోడ్డుపై వాహనాల రాకపోకలతో ఏర్పడే శబ్ద కాలుష్యం మరో సమస్యగా మారే ప్రమాదముంది. వీటన్నింటికన్నా అతిపెద్ద సమస్య రేడియేషన్. విఎల్ఎఫ్ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం వల్ల రేడియేషన్ బాగా పెరుగుతుందని, దీనివల్ల చుట్టూ కనీసం ముప్పై కిలోమీటర్లు, గరిష్టంగా అరవై కిలోమీటర్ల పరిధిలో నివసించే వారి ఉనికికే ప్రమాదం ఏర్పడుతుందని పర్యావరణవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అమెరికాలో ప్రజలు వ్యతిరేకించడంతో విఎల్ఎఫ్ టెక్నాలజీ కేంద్రాన్నే తీసివేశారని గుర్తు చేస్తున్నారు.
మరింత సమాచారం మా ప్రతినిధి రాధిక అందిస్తారు.
మహానగరానికి అతి సమీపంలో ఉన్న వికారాబాద్ జిల్లా దట్టమైన అడవి. ఈ ప్రాంతంలో పరిగి కేంద్రంగా ఉన్న ఈ Damagundam అనే ప్రాంతంలో Damagundam అనే ప్రాంతంలో నావీ రాడార్ ప్రాజెక్ట్ రాబోతుంది. అయితే ఈ ప్రాజెక్ట్ రావటం వల్ల, ఈ స్టేషన్ రావటం వల్ల ఎలాంటి ప్రమాదం ఉంది, పర్యావరణానికి ఎలాంటి నష్టం జరుగుతుంది, అసలు గ్రామస్తులు పద్నాలుగు గ్రామాలు దీనికి లింక్ అయి ఉండి ఉండటము, వీళ్ళంతా ఎందుకు వ్యతిరేకిస్తున్నారు, ఎందుకు కోర్టుల మెట్లు కోర్టు మెట్ల వరకు వెళ్ళారు, అసలు ఏం జరుగుతుంది? పబ్లిక్లో ఉన్నాము, వాళ్ళ వాళ్ళ ఒపీనియన్స్ తెలుసుకుందాము. అసలు వీళ్ళేమంటున్నారు, కోర్టు ఏమంటుంది, ప్రభుత్వం ఏమంటుంది, రెండు వేల తొమ్మిదిలో దీనికి అడుగులు ఏవైతే పడ్డాయో ఇప్పుడు మళ్ళీ ఎందుకు ఇటు ప్రభుత్వం జీవో తీసుకురా తీసుకుని వచ్చింది, అసలు ఏం జరుగుతుంది, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు మాట్లాడడానికి ఇక్కడ నియర్ బై ఉన్న జిల్ గ్రామాలకు సంబంధించిన గ్రామస్తులు ఉన్నారు, వాళ్ళతో ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. దీనికి సంబంధించి గత కొన్ని సంవత్సరాలుగా పోరాటం చేస్తున్న పర్యావరణవేత్త కూడా మనతో పాటు ఉన్నారు. సో అసలు ఈ అడవిలో ఏముంది, ఎందుకు ఈ ప్రాంతాన్ని కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం చూస్ చేసుకోవడానికి రీజన్స్ ఏంటి అని అనుకుంటున్నారు?
గత వారం రోజులుగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వికారాబాద్ జిల్లా Damagundam అడవిలో నూతన ప్రభుత్వం ఆగమేఘాల మీద నేవీ ప్రాజెక్టుని చివరి అనుమతినిచ్చి రెండు వేల తొమ్మిది వందల ఎకరాల అటవీ భూమిని స్వాధీనం చేసినట్టుగా పేపర్లలో చూశాం. ఈ విషయాన్ని ఇక్కడ ఉన్న జిల్లా ప్రజలు కానీ, లోకల్గా ఉన్నటువంటి గ్రామ పంచాయతీ ప్రజలు కానీ ఎవరికి తెలియకుండానే ఇది జరిగిపోయింది. ఈ ప్రాజెక్టు రెండు వేల తొమ్మిది వందలు మొదలైంది, రెండు వేల ఇరవై నాలుగులో దీనికి పూర్తి అనుమతులు వచ్చినాయి. ప్రాజెక్టు యొక్క ఉద్దేశం ఏంటంటే Damagundam అడవిలో navy radar ground navy radar station పెట్టి బంగాళాఖాతంలో ఉన్నటువంటి హిందూ మహాసముద్రంలో ఉన్నటువంటి జలంతర్గాములకి సిగ్నల్ని పంపాలి. ఇది దేశ భద్రతకు సంబంధించిన విషయం కాబట్టి ఈ మధ్యకాలంలో నూతన ప్రభుత్వం దేశభక్తి ఉన్న వాళ్ళందరూ, తెలంగాణ ప్రజలందరూ ఈ రాడార్ను స్వాగతించాలి. రాడార్ వల్ల ఎటువంటి నష్టం ఉండదు. రాడారు పెట్టే అడవిలో గతంలోనే ఎన్నో వేల చెట్లు కొట్టివేయబడ్డాయి. ప్రస్తుతం ఈ రాడార్ స్టేషన్ ఏర్పాటుకి చెట్లు కొట్టాల్సిన అవసరం లేదని గౌరవ అటవీ శాఖ మంత్రి, దేవాదాయ శాఖ మంత్రి సోదరి కొండా సురేఖ గారు నిన్న ప్రెస్ మీట్లో చెప్పారు. అది విన్న తర్వాత ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలంతా ఆశ్చర్యపోతున్నారు. గతంలో ఎప్పుడు ఇక్కడ చెట్లు కొట్టివేయబడలేదు. నేవీ ప్రాజెక్టు వాళ్ళే కోర్టులో చెట్లు కొట్టివేయడానికి పరిమితి అనుమతి తీసుకున్నారు. మేము అందులో forty four by twenty two petition వేసినాం, పిల్లు వేసినాం రెండు వేల ఇరవైలో. ఆ పిల్లులో మాకు మొట్టమొదటిసారి మా యొక్క వినతిని బట్టి, రిక్వెస్ట్ని బట్టి మేము ఇచ్చిన డాక్యుమెంట్ చూసి ఆనాడు ఉన్నటువంటి జడ్జి గారు స్టేటస్ కో ఇచ్చారు. తర్వాత సాంకేతిక కారణాల వల్ల ఆ స్టేటస్ కో ఎత్తివేయబడ్డది తప్ప పిటిషన్లో ఉన్న అంశాల మీద ఆ స్టేటస్ కో ఎత్తివేయబడలేదు. బయోడైవర్సిటీకి హాని కాకుండా, ప్రజల జీవితాలకు హాని కాకుండా ఇంకెక్కడైనా ఈ తెలంగాణ రాష్ట్రంలో పెట్టుకోవచ్చు, ఇతర రాష్ట్రంలో పెట్టుకోవచ్చు అని డిమాండ్ చేస్తుంది.
రైట్. ముఖ్యంగా గ్రామ సభలు ఏం చెప్తున్నాయి? ఇప్పుడు మీరు చెప్తున్న ప్రకారం చూస్తే ఏ గ్రామ పంచాయతీ కూడా దీనికి ఓకే చేస్తూ లేకపోతే గ్రీన్ సిగ్నల్ ఇస్తూ సంతకాలు చేస్తూ ఎట్లాంటి ప్రతిపాదన అయితే మీ నుంచి రాలేదు. సో మీరు గ్రామ సభలు కావచ్చు, గ్రామ పంచాయతీలు కావచ్చు, ఏం చెప్తున్నారు?
ఈ వికారాబాద్ జిల్లా పరిగి నియోజకవర్గం పూడూరు Damagundam అనేటటువంటి ఈ యొక్క అడవి ప్రాంతంలో ఏదైతే రెండు వేల తొమ్మిదిలో మొదలుపెట్టినో అప్పటి నుండి కూడా ఈ ప్రాంతంలో అన్ని అనేక మంది ఉద్యమకారులు, అనేక మంది ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చదువుకున్నటువంటి యువ యువతి యువకులు అందరూ కూడా ప్రతి గ్రామంలో కూడా తీర్మానాలు వ్యతిరేకంగా తీర్మానాలు ఇవ్వడం జరిగింది.
బ్రీఫ్.
ఈ యొక్క పర్యావరణానికి నష్టం కలిగితే ఈ ప్రాంతంలో మళ్ళీ ఒక కరువు ప్రాంతంగా మరొక పాలమూరు పాలమూరు జిల్లా ఏ విధంగా అవుతుందో ఆ విధంగా మారిపోతుంది. దీన్ని పూర్తిగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యావంతులుగా, మేధావులుగా ప్రతి ఒక్కరు కూడా వ్యతిరేకిస్తున్నాం. ఈ ప్రాంతంలో దీన్ని తొందరలో ఆపలేకపోతే దీన్ని పెద్ద ఎత్తున జిల్లా కాదు, వికారాబాద్ జిల్లా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి.
మీరేం చెప్తారు? యాక్చువల్గా ఇన్ని గ్రామాల ప్రజలు వ్యతిరేకిస్తున్నా కూడా ప్రభుత్వాలు, గత ప్రభుత్వం కావచ్చు, ప్రజెంట్ ఉన్న ప్రభుత్వం కావచ్చు, ఒక జీవో రూపాన్ని కూడా తీసుకొచ్చింది కదా. సో ఎట్లా ఉండబోతుంది? ప్రజలు ఏం చెప్తున్నారు? మీరు గ్రామస్తులుగా ఏం చెప్తున్నారు?
మేడం, మాది మండలానికి సంబంధించిన వ్యక్తిని నేను. ఈ ప్రకృతి పర్యావరణం కాపాడాలని చెప్పి మాకు ఇక్కడ పురుషోత్తం రెడ్డి సారు పర్యావరణ శాస్త్రవేత్త వచ్చిండు. తర్వాత మంచి సుబ్బారావు సార్ అని వచ్చి, నరసింహారెడ్డి, వీళ్ళందరూ పెద్ద మేధావులతోని ఇక్కడనే రెండు మూడు సార్లు మేము ఇక్కడ మీటింగ్ పెట్టి ఇక్కడ కోఆర్డినేషన్ చేసి ఈ ప్రకృతిని కాపాడుకోవాలి, ఈ వనవృక్షాలను, దీంట్లో ఉన్న జంతుర జీవరాశులను కూడా కాపాడుకోవాలనే ఉద్దేశంలో మేము ఇక్కడ మేము మీటింగ్ పెట్టి ఇక్కడ ఈ దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కాపాడుకోవాలని మేము ఆ కాన్సెప్ట్లో ఉన్నాము. రెండో విషయం ఏంటంటే ఇక్కడ వేసే నేవీ రాడర్స్ ఏదైతే ఉన్నాయో దీనివల్ల హై రేడియేషన్, ఇప్పుడు మన తాను వచ్చింది two G, three G, four G, five G నడుస్తుంది. వేరే ప్రైవేట్ కంపెనీ ఎయిర్టెల్ వాళ్ళు సిక్స్ జీ కూడా తెస్తారు. దీనివల్ల ఇప్పటికే మన ఎక్కువసేపు ఫోన్ వాడితేనే ఇక్కడ జేబులో పెట్టుకోవద్దు అంటారు. చేతిలో కూడా పట్టుకుంటే దానికి ఒక రకమైనటువంటి నరాల బలహీనత వస్తుంది. ఆ బ్రెయిన్ సిస్టమ్ దెబ్బతిని క్యాన్సర్ వచ్చే ప్రమాదాలు కూడా ఉన్నాయి. ఈ రేడియేషన్ వల్ల ఈ రేడియేషన్ వల్ల పుట్టబోయే పిల్లలతో పాటు పునరుత్పత్తి పునరుత్పత్తి జరిగే ఆస్కారం కూడా లేదని శాస్త్రవేత్తలు చెప్తారు. మేము శాస్త్రవేత్తలు ఏదైతే చెప్తారో మా అప్పీల్గా ఏం చెప్తున్నామంటే, ఒక పక్క శాస్త్రవేత్తలు ఉన్నారు, సాంకేతికత చాలా డెవలప్ అయింది. డెవలప్ అయితే ఇక్కడ వచ్చే ప్రాజెక్టులు ఏదైనా ఉంటే ఆహ్వానిస్తాం. ఇక్కడ నిరుద్యోగం పోతుందంటే, ఇక్కడ ప్రజలకు మంచి ఉపాధి జరుగుతుందంటే, ఇక్కడ మంచి జరుగుతుందంటే మేము ఆహ్వానిస్తాం. ఎందుకంటే ఈ జిల్లా ముఖ్యమంత్రి ఉన్నాడు, ఈ జిల్లా స్పీకర్ ఉన్నాడు, మేము ఆహ్వానిస్తాం. రైల్వే ప్రాజెక్టు తీసుకున్న దాన్ని ఆహ్వానిస్తాం, ప్రాజెక్టులు తీసుకుంటే ఆహ్వానిస్తాం. కానీ ప్రజలకు జీవన విధానం దెబ్బతింటుంది, లేకుంటే జంతు జీవరాశులు కనుమరుగవుతాయి, ఈ చెట్లన్నీ తీసేయడం వల్ల ప్రకృతి విధ్వంసం అవుతుంది, ఇవన్నీ ప్రమాదం పొంచున్నదంటే ఇక్కడ పౌరులుగా మేము దీన్ని వ్యతిరేకిస్తాం. ఇంకో విషయం ఏం చెప్తున్నామంటే ఇప్పుడున్న ఈ పరిస్థితులలో పబ్లిక్ హియరింగ్ పెట్టి అక్కడ శాస్త్రవేత్తలు వస్తారు, సైంటిస్టులు వస్తారు, మేధావులు వస్తారు. వీళ్ళ ఆధ్వర్యంలో పద్నాలుగు గ్రామాలు దీనికి అనుబంధంగా ఉన్నాయి. ఒక పూడూరు కాదు, ఇది పూడూరుకు సంబంధించిన అడవి కాదు. పద్నాలుగు గ్రామాల ప్రజలతోని అందరికి కూడా ఒక టైం తీసుకొని ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే పాల్గొనని, మాజీ ఎమ్మెల్యే పాల్గొనని, ఇక్కడ ఉన్న బీజేపీ పార్టీలు కానీ అన్ని పార్టీల పాల్గొని మేధావులందరి సమక్షంలో ఒకసారి రివ్యూ చేసి, ఒకసారి మళ్ళీ ఒకసారి పునఃపరిశీలన చేసి దీనికోసం ఇక్కడ మంచి జరగాలని చెప్పి, ఇక్కడ ప్రజలు బాగుండాలని చెప్పి, ప్రకృతి బాగుండాలని చెప్పి, ఇక్కడ జంతు జీవరాశులు బాగుండాలని చెప్పి మేము ఏ పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఒక పౌరులుగా ఈ దేశం మీద, ఈ ప్రజల మీద, ఈ వృక్షాల మీద, ఈ సంపద మీద మనందరికి హక్కు ఉన్నది కాబట్టి ఎక్కడ నష్టం జరిగినా ఆ నష్టాన్ని జరగకుండా చూసేది ప్రతి పౌరుని బాధ్యత ఉన్నది కాబట్టి మేము దాంట్లో భాగంగా ఈ నేవీ రాడార్ను మేము వ్యతిరేకిస్తున్నాము. ఎందుకు వ్యతిరేకిస్తున్నామంటే ఈ దానివల్ల అనర్థాలు ఉన్నాయని శాస్త్రవేత్తలు చెప్తుర్రు. వేరే దేశాల్లో కూడా దీన్ని ఆల్రెడీ దీన్ని తీసేసినటువంటి ప్రాజెక్ట్ తెచ్చి భారతదేశంలో పదకొండు ప్లేస్లలో చూసి నీకు కర్ణాటక కోలార్ అనే ప్రాంతంలో వేస్తామని చెప్పి అక్కడ భూములకు డబ్బులు అవుతాయని చెప్పి ఇక్కడ రిజర్వ్ ఫారెస్ట్ అంటేనే రిజర్వ్ అంటేనే నీకు అడవి భయంకరంగా ఉంటుంది, అటువంటి ఫారెస్ట్ తీసేసి పెడుతుండ్రు. మనమేమో ఒక చిన్న అప్పీల్ ఇస్తున్నామంటే గతంలో నాలుగు వేల ఎకరాలు నల్లమల్ల అడవులో ఎలా అయితే యురేనియం ఉన్నదో అక్కడ ప్రజలు వ్యతిరేకించడం వల్ల కోర్టులు ఆపేసినాయి. ఇక్కడ కూడా మేము కోర్టు వరకు పోయినాం. ఇక్కడ కూడా మేము ఈ Damagundam అడవి పరిరక్షణ సమితి ఒక కమిటీ దాన్ని ఏర్పాటు చేసి దానికి అధ్యక్షులుగా మేము దాని కమిటీ మెంబర్లుగా మేము ఈ జిల్లా ప్రజలను, ఈ మండల ప్రజలను, తాలూకా ప్రజలను అందరినీ కదిలించి చెడు ఏదన్నా ఉన్నదంటే ముందు వరుసలో ఉండి దాన్ని నివారించడం కోసం మేము ప్రయత్నం చేస్తాం. దీంట్లో ఎవరికి మీద మాకు ఎటువంటి భేదాభిప్రాయాలు కూడా లేవు. మేము దీన్ని కాపాడుకోవడం మా లక్ష్యం అని చెప్పి కోరుకుంటున్నాం మేడం.
సో చూస్తున్నాం కదా, Damagundam అటవీ ప్రాంతాన్ని కాపాడుకోవటానికి ఇక్కడ జిల్లా ప్రజలే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేయటానికి కూడా వెనక్కి పోమని చెప్తున్నారు. అయితే ఇక్కడున్న వన్యప్రాణులు కావచ్చు, జంతు జీవరాశులు కావచ్చు, ఇంత పచ్చటి అడవిని కాపాడుకోవటానికి ఎంతకైనా సిద్ధమవుతామని చెప్పి Damagundam ప్రజలు, ఈ పద్నాలుగు గ్రామ పంచాయతీల ప్రజలు కూడా చెప్తున్న పరిస్థితి. మరి ప్రభుత్వం ఏం చెప్తుంది, ప్రభుత్వం జీవో తీసుకురావడానికి ఎట్లాంటి పరిశీలన చేసింది, పూర్తి వివరాలు తెలుసుకుందాం. కెమెరా పర్సన్ రతన్తో రాధిక, Ntv, Damagundam.
మరోవైపు వీఎల్ఎఫ్ కేంద్రం ఏర్పాటుకు మన దేశంలో కూడా ఇతర రాష్ట్రాలేవి అనుమతి ఇవ్వలేదని తెలుస్తోంది. భూ పరివేష్టిత ప్రాంతంలో వీఎల్ఎఫ్ కేంద్రం ఏర్పాటు చేయడానికి కూడా పర్యావరణవేత్తలు తప్పుపడుతున్నారు. Damagundam పరిరక్షణ వేదిక పేరుతో స్థానికులు న్యాయస్థానాలను ఆశ్రయించారు. రేడార్ కేంద్రం ఏర్పాటు ప్రక్రియను నిలిపివేయాలని కోరారు. న్యాయస్థానాల్లో వీరి ప్రయత్నాలు పూర్తి కాకముందే కొత్తగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల తొమ్మిది వందల ఎకరాల అటవీ భూమిని నౌకాదళ అధికారులకు అప్పగించింది.
పచ్చదనానికి తెలంగాణ పర్యాయపదంగా మారింది. గత ప్రభుత్వం హరితహారం కార్యక్రమాన్ని చేపట్టి రాష్ట్ర వ్యాప్తంగా కోట్లాది మొక్కలు నాటింది. పర్యావరణ సమతుల్యత, అడవులను కాపాడేందుకు అత్యధిక ప్రాధాన్యము ఇచ్చింది. గత పదేళ్లలో తెలంగాణ రాష్ట్రం పచ్చదనం పెంపులో దేశంలోనే అగ్రస్థానంలో నిలిచింది అనేది వాస్తవం. కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన గణాంకాలే ఈ విషయాన్ని స్పష్టం చేశాయి. ఇప్పుడు రేడార్ కేంద్రం ఏర్పాటుతో అక్షరాల పన్నెండు లక్షల పన్నెండు వేల ఏడు వందల యాభై మూడు వృక్షాలను నరకాల్సొస్తుందన్నది పర్యావరణవేత్తల ఆందోళన. ప్రకృతి సిద్ధంగా వందల సంవత్సరాలుగా ఏర్పడ్డ చెట్లు ఈ అడవుల్లో ఉన్నాయి. ఇలాంటి చెట్లను ఈ రోజుల్లో నాటడం అన్నది సాధ్యం కాకపోవచ్చు. ఒకవేళ నాటినప్పటికీ అవి పెరిగి పెద్దవి అయ్యేందుకు వందల సంవత్సరాలు పడుతుందని అంటున్నారు ప్రజా సంఘాల నేతలు. మరింత సమాచారం మా ప్రతినిధి రాధిక అందిస్తారు.
తెలంగాణ రాష్ట్రంలోని వికారాబాద్ జిల్లా పూడూరు మండలం Damagundam అటవీ ప్రాంతంలో నేవీ రాడార్ స్టేషన్ని పెట్టడానికి ఇటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోవటం జరిగింది. అయితే రెండు వేల తొమ్మిదిలో దీనికి అడుగులు పడి ఇప్పుడు కొంత స్పీడ్ అందుకున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం దానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో నావీ రాడార్ స్టేషన్ పెట్టడానికి ఎట్లాంటి అనుకూల వాతావరణం ఉండాలి అనే దానిపైన ఇటు కేంద్ర ప్రభుత్వం ఇటు స్టెప్స్ స్పీడప్ చేసిన పరిస్థితి. అయితే Damagundam అటవీ ప్రాంతానికి ఆనుకుని ఉన్న ఈ పద్నాలుగు గ్రామ పంచాయతీలు ఈ రాడార్ స్టేషన్ రావటాన్ని వ్యతిరేకిస్తున్నాయా అంటే నిజంగానే పరిరక్షణ కమిటీ పేరుతోని అనేక సంవత్సరాలుగా దీనిపైన పోరాటం చేస్తున్న గ్రామస్తులు ప్రస్తుతం ఆ గ్రామాలలో ఏమంటున్నారు, ఈ రాడార్ స్టేషన్ రావటం వల్ల ఎవరికి లాభం ఎవరికి నష్టం, పూర్తి వివరాలు తెలుసుకుందాం.
తర్వాత రెండు వేల పద్నాలుగులో దీనికి పర్మిషన్ ఇచ్చేది, గ్రామ సభ తీర్మానం పెట్టినది చేసిందని తెలిసిన తర్వాత ఇక్కడ నుండి మన హైదరాబాద్ నుండి మురళీధర్ దేశపాండే గారు, పురుషోత్తం రెడ్డి గారు, ఒక సైంటిస్ట్ సుబ్బారావు గారు, చాలామంది అవేర్నెస్ ఉన్నవాళ్ళు, కొంచెం తెలివి ఉన్నవాళ్ళు చాలామంది వచ్చేసి, స్వామి ఇది ఇట్లా డేంజర్ ఉన్నది, మాతో పాటు మీరు రండి, గ్రామ ప్రజలకు మనం మాట్లాడతాం, అవేర్నెస్ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అప్పటి నుండి ఈ అడవి పోలేకుండా ఉండడం, దీని కార్యక్రమాలకు ధర్నాలు చేయడం, దీనికి ఉన్న గ్రామ సభ వ్యతిరేకంగా ఇది వద్దు మనకు ఇక్కడ నేవీ ప్రాజెక్టు వద్దు ఉంచున్న ఒక తీర్మానం తీసుకోవడం, కార్యక్రమాలు చేసుకుంటే కేసుకుపోవడం కార్యక్రమాలు జరిగింది. నేను ఇప్పుడు నిన్న మొన్న కొండ సురేఖ గారు మినిస్టర్ గారు చెప్తున్నది అడవిలో ఒక్క చెట్టు కూడా నరకం చెప్తున్నారు. ముందే వాళ్ళు వాళ్ళు మాట చెప్తున్నది పన్నెండు లక్షల మీద చెట్లు నరికిని చెప్తున్నది. అట్లా ఉన్నప్పుడు ఇంకా నేవీ డిపార్ట్మెంట్ ఏం చెప్తున్నది, ఇంకా పదకొండు లక్షల డెబ్బై నాలుగు వేల చెట్లు ఇక్కడ మా అవసరానికి తీసిన చెట్లకు బదులుగా మేము పెడతామని చెప్తున్నది. ఇప్పుడు నేవీ చెప్తున్నది మేము నమ్మాలా, వీళ్ళు నేవీ కోర్టుకి ఇచ్చిన అఫిడవిట్ మేము నమ్మాలా, లేకుండా మినిస్టర్ గారు చెప్తున్నది నమ్మాలా? ఇది ఎందుకు అనవసరంగా కదా. ఇప్పుడు అక్కడ మినిస్టర్ గారు సెక్రటరీలు కూర్చుండి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం, మేము ఈ అడవిలుండి మీకు చెట్లన్నీ చూపి చూడమ్మా, ఇంతగానం చెట్లు ఉన్నది థిక్ ఫారెస్ట్ కదా, ఇదన్నీ వీళ్ళు లేదు అని చెప్తున్నారు, డెన్సిటీ లేదు అని చెప్పేసి జీరో పాయింట్ ఫోర్ పర్సెంట్ అని చెప్తున్నారు. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఎంత థిక్ ఫారెస్ట్ ఉన్నది కదమ్మా.
ఈ Damagundam అడవిని కాపాడడానికి ప్రజలు ఎంతైతే ఫైట్ చేస్తున్నారో వాళ్ళ తరఫున మీరు అడ్వకేట్గా హైకోర్టులో చాలా కాలంగా ఫైట్ చేస్తున్నారు. సో అసలు కోర్టు ఏం చెప్తుంది, ఇక్కడ గ్రామ ప్రజలు ఏం చెప్తున్నారు, మీ దగ్గరికి ఎట్లాంటి ఇష్యూస్తో మీ దగ్గరికి రావడం జరిగింది?
See, let me clarify one thing. ఇక్కడ ఏదో హైకోర్టు అడ్వకేట్ అనగా డబ్బులు తీసుకుని కొట్లాడుతున్నాడు అన్నదాన్ని క్లారిఫై చేయదలుచుకున్నా. I voluntarily join this fight right from the beginning. Okay, నేను ఒక అడ్వకేట్ కన్నా ఒక సామాన్య పౌరుడిగా, plus I work with different organization across the globe. లండన్లో కూడా X R, they do lot of protects against climate change. Climate change అన్నది వాడికి కనపడదు. ఒక చెట్టు కొట్టేసారు, రెండు చెట్లు కొట్టేసారు అన్నట్టు కనపడని దానికి కూడా ప్రపంచవ్యాప్తంగా జరిగే నష్టాన్ని ఒక వెస్ట్ మినిస్టర్ అంటే ఒక పార్లమెంట్, యూకే పార్లమెంట్ ముందు తాళ్లతో చైన్లతో కట్టేసుకుని బట్టలు లేకుండా చలిలో చేసిన ప్రొటెస్టులు చూసినోడిని, and I'm part of them. నేను దాంట్లో వాలంటరీ ఆర్గనైజేషన్లో కూడా పనిచే I work with British Heart Foundation. Again, there lot of organization I have work. దీంట్లో కూడా Damagundam అన్నది, before we go into the case detail, జాక్తో పాటు ఆన్లైన్లో ఒక పిటిషన్ కూడా మనం ఫైల్ చేయడం జరిగింది. అది బీ the change పేరు మీద, నా పేరు మీదనే ఫైల్ చేసాం. దానికి ఈ రోజుకి రెండు వేల మంది ఆన్లైన్లో పిటిషన్ కూడా సైన్ చేయడం జరిగింది. అది I'll share the link with you. So whereas this P I L, ఈ పిల్ అన్నది ట్వంటీ ట్వంటీలో మనం హైకోర్టులో వేయడం జరిగింది. దీనికి కావాల్సిన సబ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ పెట్టుకుంటూ మనం పిల్ వేయడం అన్నది జరిగింది. గ్రామస్తులకి రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై దాకా ఏం జరిగిందన్నది టెన్ ఇయర్స్. జనరల్గా సినిమాల్లో కూడా మనకు డైలాగ్ చెప్తారు చూడండి, పది సంవత్సరాలకు ఒకసారి బతుకు మారుతుంది, స్టైల్ మారుతుంది అన్నట్టు. పది సంవత్సరాలు is a long time. And let me tell you this, we have gone from two G to four G, four G to five G, and we're talking about things wherein we're sending a spaceship to Chandrayaan, okay, మూన్కి. So ఇలాంటి స్టేజ్లో ఎప్పుడో పది సంవత్సరాల క్రితం ఒక డెసిషన్ తీసుకున్నాం, దాని బేస్గా ఫైట్ చేయడం అన్నది, దాని బేస్గా దీన్ని ముందుకు తీసుకుపోవడం అన్నది కరెక్ట్ కాదంటూ మనము దీన్ని పిల్ హైకోర్టులో వేయడం జరిగింది. కొన్ని ఇష్యూస్ గ్రౌండ్ లెవెల్లో సాల్వ్ కానప్పుడు వాటిల్ని కోర్టులలోకి తీసుకెళ్ళి ఫైట్ చేయడం అన్నది it is a common procedure. And I would request everybody not to get into prejudgements. ఏదో అయిపోయింది, లేకపోతే ఏదో డిస్పోజ్ ఆఫ్ అయింది, ఇది డిస్పోజ్ ఆఫ్ కాలేదనే బదులు అసలు ఏంటన్నది చూడాలన్నది నా రిక్వెస్ట్.
మనకి మన ఫోర్ ఫాదర్స్ ఎలా అయితే ఇచ్చారో ఈ ఫారెస్ట్ని, ఫర్ the next future జనరేషన్స్కి కూడా మనం కూడా అలాగే ఇవ్వాలన్నది మన request. So it's not about money, it's not about the Politics or it's not about power, it is about the future generations. మనం ఎలా అయితే ఇంత హెల్తీగా, ఇంత హ్యాపీగా సర్వైవ్ అవుతున్నామో, నెక్స్ట్ జనరేషన్స్కి కూడా ఆ రైట్ ఉంది. ఆ రైట్ కోసమే ఇప్పుడు ఫైట్ చేస్తున్నాము. దానికోసమే మేము ఇది పిల్ పెట్టడం జరిగింది. And we will fight till we win it. Okay madam. And we also, I request the Save Banyan Trees organization to come forward and protect the banyan trees. So ఎవరైతే ఫాల్స్ అలిగేషన్స్ ఇస్తున్నారో, ప్రాక్టికల్గా they have to come here and they have to look into the issue, then only we can fight. So ఎక్కడెక్కడో ఉండి false allegations is not going to work out.
అయితే రాడర్ ఉందో ఆ రాడర్ వల్ల ఇప్పుడు ఫైవ్ జీ సెక్టర్ వస్తేనే మనిషికి ఎఫెక్ట్, ఈ హెల్త్కు బాగుండదని అంటున్నారు. మరి సెవెంటీన్ అన్నప్పుడు చాలా మరి ఆరోగ్యంగా కానీ మరి హెల్త్ పరంగా కూడా ఈ ఏరియా మొత్తం ప్రకృతి కూడా విధ్వంసం అవుతుంది, పశు సంపద కూడా పోతుంది. మరి ఇక్కడ మేము చూసినప్పటి నుంచి కూడా ఒక ముప్పై సంవత్సరాల క్రితం కూడా ఇక్కడంతా కూడా ఇక్కడ ఉన్న చుట్టుముట్టు గ్రామాలకు కూడా పశు సంపద కొండపోయేది. మరి ఎడ్ల బండ్ల మీద అట్లా తీసుకుపోయేది. మరి అప్పటికి కూడా వన్యప్రాణులు ఉన్నాయి ఇక్కడ. మరి ఔషధ మొక్కలు, మరి ఇక్కడ ఏంటంటే నేను ఇప్పుడు మీదకి వెళ్ళినప్పుడు కూడా ఔషధ మొక్కలు అంటే పశువులకు ఏమన్నా గాయాలైతే అటువంటి వైద్యమైన చెట్టు నేను కూడా నేను ఆ మందు పెట్టడం కూడా నేను చూసిన. మరి అట్లాంటప్పుడు జనాలకు ఇక్కడ ఉన్న గ్రామ పదిహేను గ్రామాల ప్రజల అభిప్రాయం లేకుండా కలెక్టర్ కానీ లేకపోతే ఆర్డీఓ స్థాయి అధికారులు ఎవరు రాకుండా కూడా ఏదో ఒక గ్రామం పూడూరునే అభిప్రాయం తీసుకోవడం కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ప్రభుత్వానికి మేము చెప్పేది ఏంటంటే ఇక్కడున్న ప్రకృతిని కాపాడాలి, ఇక్కడ ఉన్న జనాలకు మరి ప్రయోజనకరమైన ఉండేటట్టు ఉండాలి. మరి ఉద్యోగాలు అంటున్నారు, ఉద్యోగాలు అసలు నేవీ అనేది ఉద్యోగాల ప్రస్తావనే లేదు. నేవీలో అసలు ఎవరు కాంపిటీషన్ వల్ల వచ్చే ఎగ్జామ్ ద్వారా వచ్చేటోళ్ళు మాత్రమే ఉద్యోగాల కోసం. ఇక్కడ ఏదో అటెండర్గా ఉండడానికి కాదు, ఇక్కడ ఉన్న పశు సంపదను కాపాడాలి, ఇక్కడ ఉన్న గ్రామాలను కాపాడాలి. మరి ఈ రాడర్ అనేది ఒక మన తెలంగాణలోనే కాదు తమిళనాడు కూడా ఉంది, ఎక్కడనో అడవులు వేసిరు. మరి ఇక్కడ ఎక్కడైతే గ్రామాలు దగ్గర ఉన్నాయో మనకు అను అనుసంధానంగా ఉన్నాయి. ఇక్కడ ఈడికెళ్ళి బట్టి అనంతగిరి టీబీ సెంటర్ ఉంది. మరి వికారాబాద్ టీబీ సెంటర్ కూడా మేము స్వాతంత్రం రాకముందు కూడా బ్రిటిష్ కాలం నుంచి కూడా ఆయుర్వేదం వల్లనే, ఒక ఇంజక్షన్ ద్వారా కాదు, ఇక్కడ ఉండే వాతావరణం వల్లనే అక్కడ ఉన్న రోగాలు తగ్గుతాయి అనేది అప్పటి నుంచి ఈ నానాటికి ఇప్పటికి కూడా అదే విధంగా కొనసాగుతుంది. మనం కూడా అందరిని గురించి ప్రజా అభిప్రాయం తెలుసుకున్న తర్వాతనే ఈ నేవీ ఇక్కడ ఒకవేళ నిజంగానే మంచిది అనుకుంటే దాన్ని మేము కూడా స్వాగతిస్తాం, అభివృద్ధిని కూడా సహకరిస్తాం.
ఇది వాల్టి ఫోకస్. నమస్తే.